Welcome to my channel Telugu Temple Diaries. ఈ వీడియో వచ్చేసి నేను 2016లో అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు కన్యాకుమారి వెళ్ళాము.
No open up.
కన్యాకుమారిలో తీసిన వీడియోస్.
Yeah.
అంటే ఈ వీడియోస్ రీసెంట్గా నాకు గూగుల్ డ్రైవ్లో ఫౌండ్ అయ్యాయి, అప్లోడ్ చేయడం జరిగింది. అంటే అప్పుడు tsunami వచ్చినప్పుడు చూడాలి
అడుగుతున్నా ఆయన వాళ్ళంతా తిరగడానికి చేసుకొని ఏ చూడలేదే చూడలేదు అన్నట్టు ఉంటుంది.
మనం, అది వచ్చినప్పుడు అంటే చిన్నపిల్లలు, పెద్ద అయిన తర్వాత ఆ ప్లేస్ చూడాలనుకున్నప్పుడు మా గురుస్వామిని అడిగితే తీసుకెళ్ళాడు ఈ ప్లేస్కి. నేను, మా నాన్న, ఇంకా మా గురుస్వామి ముగ్గురం వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి త్రివేణి సంగమం, vivekananda rock memorial, ముందుగా మన కన్యకా పరమేశ్వరి మాత టెంపుల్. అమ్మవారు వచ్చేసి మన అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి.
అవి వెళ్ళిపోతే ఇంకో లైటింగ్ వస్తుందిగా. సూర్య భగవానే నమః.
విజయవాడలో ఎలా అయితే అమ్మవారు ఉంటారో కనకదుర్గ అమ్మవారు సేమ్ అలాగే ఉంటారండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే స్వయంగా ఒక మనిషి నిలబడితే ఎలా ఉంటుందో లోపల టెంపుల్లో అమ్మవారు అలా ఉంటారు. అంటే నేను గుడి లోపల వీడియో తీయలేదు, మేము గుడి పక్కనే అప్పుడు రూమ్ తీసుకొని ఉండడం జరిగింది. ఈ వీడియో ఏంటంటే సన్ రైజ్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు, మాలేసుకున్నప్పుడు మాకు పొద్దున్న నియమాలు ఉంటాయి కదా, పొద్దున్న పూజ చేసుకొని గుడి దర్శనం చేసుకొని అదే అయిన తర్వాత అల్పాహారం చేసేవాళ్ళము. అప్పుడు రెడీ అయిపోయి తొందరగా టెంపుల్ అప్పటికి ఓపెన్ చేయలేదు, మేబీ 6 బిఫోరే అనుకుంటా sunrise point వచ్చేసి. అప్పుడు తీసిన వీడియోస్ ఇవి. ఇలా ఫోన్లో దొరికాయి కదా అని అప్లోడ్ చేశాను. కొంచెం బాగా అనిపించింది. అంటే మా ఫాదరు, నేను, మేము అప్పటి వరకు బయటకు ఎక్కడికి వెళ్ళలేదు. మేము మాలేసుకున్నప్పుడు మాత్రమే కేరళ, ఫస్ట్ తమిళనాడు వెళ్ళిందంటే మా ఫాదర్తో అప్పుడు 2016 ఆ టైంలో వెళ్ళాను. అలా ఈ వీడియోస్ సముద్రం, శ్రీలంక బార్డర్, ఈ మార్నింగ్ అంటే sunrise point చూసాం కదా. sunrise point వెళ్ళాక అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వెళ్ళాక కొంచెం అల్పాహారం చేసి బయటకు వచ్చేసి త్రివేణి సంగమంకి వెళ్ళాము. అక్కడ ఎలా ఉంటుందంటే ఈ sunrise point మేబీ సీ సముద్రం వల్లనో కానీ ఎప్పుడూ ఒక పైకెత్తి తలెత్తి చూడలేము మనం, ఎండ అలా ఉంటుంది, నడినెత్తి మీద సూర్యుడు ఉన్నట్టు ఉంటుంది.
ఎంతసేపటికి తల కింద పెట్టి ఆ ప్రదేశాలను కానీ షాపులు వాటిని చూడడం తప్ప పైకైతే చూడలేదు. ఈ వివేకానంద నేను ఫోటో తీసిన దాని పక్కనే మన త్రివేణి సంగమం ఉంది. త్రివేణి సంగమం అంటే నేను అదేదో నది లోపలనో సముద్రం లోపలనో ఉంటుంది అనుకున్నాను. ఫోటో తీసిన పక్కన ప్లేస్ అది. మూడు నదుల కలయికని త్రివేణి సంగమం అని పిలుస్తారంట. ఏది అంటే ఇదే అని చెప్పి మాకు ప్లేస్ చూపించారు. ప్లేస్ చూపించిన తర్వాత ఫస్ట్ అయితే నవ్వుకున్నాము. అంటే తెలియని వాళ్ళకంటే ఇప్పుడు మనం ఆ ఇమేజ్లో ఉన్నాం కాబట్టి అలా అనిపించింది మేబీ. ఆ తర్వాత సన్సెట్ పాయింట్, tsunami వచ్చిన చర్చ్ ఎగ్జాక్ట్ ప్లేస్కి, అంటే ఇక్కడి నుంచి అక్కడ వరకు మొత్తం ఏదైతే వీడియోస్ తీసానో సేమ్ అదే పాయింట్లో జరిగాయి. అంటే tsunami వచ్చేసి ఏదో నేను చూశాను, మీకు కూడా చూపించాలని చెప్పేసి కొన్ని పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది చిన్న వీడియోనే. Thank you for watching my video.